గత కొన్ని సంవత్సరాలుగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ని అందిస్తూ ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దిన మన గ్లోబ్ స్కూల్ ఇప్పుడు the globe junior college ని ప్రారంభించింది. ఎక్స్పర్ట్స్ పర్యవేక్షణలో I I T main and advanced, A P EAPCET, NEET వంటి కోర్సులతో పాటు ఇంటర్ ఎంపీసీ, బైపీసీలలో అడ్మిషన్స్ జరుగుతున్నవి. నాణ్యమైన విద్య, ఒత్తిడి లేని విద్యాభ్యాసం, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
G V M C Madhurawada zone రెండు పరిధి ఐదవ వార్డులో మూడు పాయింట్ అరవై రెండు కోట్లు అంచనా వ్యయంతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు.
అభివృద్ధే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం. జీవీఎంసీ జోన్ టూ పరిధి ఐదవ వార్డులో మూడు పాయింట్ అరవై రెండు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు. శాసనసభ్యులు గంటకు కృతజ్ఞతలు తెలిపిన ఐదవ ward corporator Molli Hemalatha. G V M C zone two పరిధిలో గల ఐదవ వార్డులో భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు, ఐదవ వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలతలు శుక్రవారం పరదేశీపాలెం వికలాంగుల కాలనీలలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు నిర్వహించారు. అనంతరం భీమిలి ఎమ్మెల్యే గంటా మాట్లాడుతూ ప్రతి వార్డులలో మౌలిక వసతుల కల్పన, రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, త్రాగునీరు, విద్యుత్ దీపాలు, పారిశుద్ధ్య సమస్యలు లేకుండా చూడాలని అధికారులకు సూచించారు. అనంతరం కార్పొరేటర్ మొల్లి హేమలత మాట్లాడుతూ వార్డులో మౌలిక వసతుల కల్పనకు సహకరించిన గౌరవ శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావుకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి మొల్లి లక్ష్మణరావు, రాష్ట్ర టీడీపీ నాయకులు పిల్ల వెంకట్రావు, టీడీపీ పార్లమెంటరీ ఉపాధ్యక్షులు వాండ్రాసి అప్పలరాజు, బోయి వెంకటరమణ, వార్డు టీడీపీ జనసేన అధ్యక్షులు నాగోతి సత్యనారాయణ, దేవర శివ, రాష్ట్ర కళింగ కార్పొరేషన్ డైరెక్టర్ మామిడి దుర్గారావు, నమ్మి శ్రీను, మహిళా నాయకులు బోయి రమాదేవి, వార్డు ప్రధాన కార్యదర్శి ఈగల రవికుమార్, యువత అధ్యక్షులు కొండపురాజు, చలుమురి శ్రీనివాసరావు, లంక రాజేంద్ర ప్రసాద్, బొడ్డేపల్లి రంగారావు, కర్మోజు గోవిందరావు, వైకుంఠరావు, దుర్గారావు, సన్యాసిరావు, కానూరి అచ్యుతరావు, వియ్యపు నాయుడు, అప్పల సూరిబాబు రెడ్డి, జనసేన నాయకులు శ్రీకాంత్ రెడ్డి, అప్పలరెడ్డి, శివ, వెంకట్రెడ్డి, నారాయణశెట్టి చక్రపాణి, నాగేశ్వరరావు, అప్పారావు, మహిళా నాయకులు హేమలత, సరస్వతి, అన్నపూర్ణ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం.
అభివృద్ధి పనుల్లో భాగంగా ఈరోజు కార్పొరేషన్ పరిధిలో ఉన్న ఐదో వార్డులో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. స్థానిక కార్పొరేటర్ ఆధ్వర్యంలో మా వార్డు నాయకులు, బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకుల యొక్క సహకారంతో ఈ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన పూజా కార్యక్రమం చేసుకోవడం జరిగింది. దాదాపు మూడు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు. ఇది ఒక చిన్న ప్రారంభమే. ఇంకా కూడా కోట్లాది రూపాయలతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. నిన్ననే మా ఈ జోన్లో ఉన్న నలుగురు వార్డుల్లో కూడా నాలుగు వార్డుల్లో కూడా దాదాపు నూట ఎనిమిది కోట్ల రూపాయలతోటి వివిధ రకాల వర్కులకు కూడా ప్రతిపాదనలు తయారు చేసి అవి కూడా ఆల్మోస్ట్ ఆల్ శాంక్షన్ కాబోతా ఉన్నాయి. త్వరలోనే ఆ వర్కులకు కూడా శంకుస్థాపన చేసుకొని సర్వేయంగా కూడా కంప్లీట్ చేసుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది. రేపు సాగర్ నగర్లో ఒక బీచ్ బ్యూటిఫికేషన్ కింద పదిహేను కోట్ల రూపాయలతోటి ఒక వర్క్కి రేపు శంకుస్థాపన చేస్తూ ఉన్నాం. ఇలాగా ఒక అభివృద్ధి అనేది ఒక దీని కింద తీసుకొని మొత్తం నగర పాలక సంస్థ పరిధిలో ఉన్న అన్ని వార్డుల్లో కూడా కోట్లాది రూపాయలతోటి ఈ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. మనం గతంలో కూడా చెప్పుకున్నాం, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఏదైతే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా ఈ ప్రాంతం అంతా కూడా మరో గచ్చిబౌలి లాగా లేకపోతే హైదరాబాద్లో ఉన్న కొండాపూర్ లాగా అభివృద్ధి చెందే ప్రాంతం అవుతుంది. ఇక్కడ కోట్లాది రూపాయలతో అభివృద్ధి చేయాలని చెప్పిన ఆ రోజు చెప్పడం, చెప్పిన మాట ప్రకారం మాస్టర్ ప్లాన్ రోడ్స్ కానీ, లేకపోతే ఇతర సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, పార్కులు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ ఇవన్నీ కూడా ఆ రోజు కోట్లాది రూపాయలతో మనం పూర్తి చేసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ ప్రభుత్వం ఒక్కటంటే ఒక్క కొత్త కార్యక్రమం చేపట్ల. మళ్ళీ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన మళ్ళీ ఆ తీర్పుతోటి కొత్త ఉత్సాహంతో ఏదైతే గతంలో బ్యాలెన్స్ పనులు ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ మనం మొదలుపెట్టి మిగతా వర్కులు కూడా కంప్లీట్ చేస్తా ఉన్నాం. ఇప్పుడే ఈ రాజు చెప్తా ఉన్నాడు, గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మన హయాంలో వర్కులు మొదలుపెట్టి దాదాపు seventy percent eighty percent complete చేస్తే బ్యాలెన్స్ ట్వంటీ పర్సెంట్ కూడా కంప్లీట్ చేయకుండా ఐదేళ్లు వదిలేసిన వర్కులు చాలా ఉన్నాయి. మన మేము స్థానిక నాయకులతో కలిసి ఆ ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు ఏ అయితే అలాంటి వర్కులు ఉన్నాయో, చిన్న బ్యాలెన్స్ ఉంటే ఆ వర్క్ కంప్లీట్ అయిపోయి అది యూటిలైజేషన్ వస్తుందో అటువంటి వర్కులు కూడా ఐడెంటిఫై చేసి అవి కూడా కంప్లీట్ చేయాలని చెప్పాం. అందులో రెండు కళ్యాణ మండపాలు కూడా ఉంటే అవి కూడా ఇప్పుడు మొత్తం పెట్టి అవి కూడా కంప్లీట్ చేస్తూ ఉన్నాం. ఇట్లాగా ఈ అభివృద్ధి కార్యక్రమాలకు ఎప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వం పెద్దపీట వేస్తున్నది మనకు తెలుసు. మరి ఈ దఫా కూడా మళ్ళీ ఏదైతే బ్యాలెన్స్ వర్కులు ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ కానీ లేకపోతే ఇతర మా నాయకులు, కూటమి నాయకులందరూ కూడా ఈ వర్కులు కూడా త్వరగా కంప్లీట్ చేసుకునే విధంగా మీరు అధికారులతో కూడా కోఆర్డినేట్ చేసుకొని స్థానికంగా ఉన్న ఇబ్బందులు ఉంటే అవి కూడా సార్ట్అవుట్ చేసి మంచి నాణ్యతతో కూడిన వర్క్, క్వాలిటీ వర్క్, కాంప్రమైజ్ కాకుండా ఎక్కడ కూడా క్వాలిటీ వర్క్ చేసి ప్రజలందరికీ కూడా మన్ననలు పొందాలని చెప్పి కూడా మీ అందరికి కూడా కోరుకుంటూ, మరి ఎప్పుడు కూడా ప్రజల యొక్క ఆకాంక్షలకి వాళ్ళ యొక్క ఆలోచనలకు అనుగుణంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసే దాంట్లో ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ముందుంటుంది. దానికి ఈరోజు మనం శంకుస్థాపన చేసుకున్న వర్క్లే ఒక ఉదాహరణ అని చెప్పిన కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మరి మనం చూస్తూ ఉన్నాం, మరి అసెంబ్లీ సమావేశాలు కూడా అవుతా ఉన్నాయి. యాక్చువల్గా ఈరోజు కూడా అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. అయితే నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం మన నియోజకవర్గంలో ఉన్న గీతం క్యాంపస్లో ఒక వెంకటేశ్వరరావు గారి పుస్తక రచనకు సంబంధించి ఆయన రావడంతో అందరూ కూడా రావాల్సి వచ్చింది. సరే, ఎట్లాగో వచ్చాం కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాలు కూడా చేస్తే బాగుంటుంది. స్థానిక కదా హైకోర్టు అనేది మరి ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడేది లేదు. హైకోర్టు రాజధాని ఎక్కడైతే ఉంటుందో అక్కడే ఉంటుంది. మన రాజధాని అమరావతి, అమరావతిలోనే హైకోర్టు ఉంటుంది. అంతేకాకుండా బెంచ్ ఒకటి అడిగారు. మనం చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో రూలింగ్లో ఉండగా చెప్పడం జరిగింది. ఆ బెంచ్ కర్నూలులో ప్రతిపాదించారు, ఆ బెంచి కర్నూలులో వస్తుంది. కాబట్టి హైకోర్టుకు సంబంధించి high court head quarter, head office అమరావతిలో ఉంటుంది. దాని బెంచ్ ఏదైతే ఉంటుందో అది కర్నూలులో ఉంటుంది. కాబట్టి వైజాగ్కి హైకోర్టు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి అది ఏ ఉద్దేశంతో మాట్లాడాడో నాకైతే ఐడియా లేదు. చేసుకున్నాం. రేపు అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన తర్వాత యాక్చువల్ వార్డులకు సంబంధించి కూడా అనేక సమస్యలు ఉన్నాయి. అన్న క్యాంటీన్ల నిర్వహణ బాగాలేదని కంప్లైంట్లు కొన్ని వచ్చాయి, ఇక్కడ క్వాలిటీ బాగాలేదని, దాన్ని కూడా ఇప్పుడు విజిట్కి వెళ్తా ఉన్నాం. అలాగే టిడ్కో హౌసింగ్ ఉంది, దాంతోపాటు ఇతర సమస్యలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా రేపు అసెంబ్లీ సమావేశాల తర్వాత కొత్త అధికారులు కూడా రావస్తున్నారు మనకి, అందరితో కూడా కలిసి సమీక్ష చేసి వీటన్నిటి కూడా పరిష్కారం చూపించి ప్రజల యొక్క రుణం తీర్చుకునేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాం.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ